Good morning viewers, Konaseema shorthand classes. వీడియోలో మనం పేజ్ నెంబర్ థర్టీ నైన్ తీయండి అందరూ కూడా. క్రియాంతములు. క్రియాంతం అంటే వెర్బకే చివర వచ్చేటటువంటివి. బోర్డు మీద చూడండి. వలసి, వలసిన, వలసిన, వలసినవి, వలసియున్నది, వలసినది, ఇంచవలసినది. అంటే వలసి, వలసిన, వలసినవి, వలసి ఉన్నది, వలసినది, ఇంచవలసినది. ఇవి మీరు జాగ్రత్తగా మైండ్లో పెట్టుకుంటే మీకు ఈ క్రియాంతములు ఏవైతే ఉన్నాయో ఈజీగా వచ్చేస్తాయి. నేను చెప్పడానికి ట్రై చేస్తాను. వలసి అనేటటువంటి క్రియాంతం ఏదైతే ఉందో ఇది సెమీ సర్కిల్ రాసి లోపల సర్కిల్ ఎస్ పెట్టాడు. వలసి, ఇది గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఇక్కడ మీకు వలసి అనేది మీకు తెలిసినట్టయితే మిగతా అన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. వలసికి ఏం చేశాడు? లెఫ్ట్ సెమీ సర్కిల్ రాసి లోపలికి సర్కిల్ ఎస్, స్మాల్ సర్కిల్ పెట్టాడు. సే అదే వలసిన నాకి వలసి రాసి ఎన్ పెట్టాడు. అయితే దీంట్లో ఏం చేశాడంటే ఆ ఎన్ హాఫ్ లెంగ్త్ రాశాడు కాబట్టి మనం కూడా హాఫ్ లెంగ్త్ రాద్దాం. వలసి గ్రామలాగా ఎలా రాస్తాం మనం, అట్లా ఇంగ్లీష్లో గ్రామలాగ్స్ ఎలా రాస్తాం, అలాగే మనకి హాఫ్ హాఫ్ లెంగ్త్ స్ట్రోక్ ఎలా రాస్తాం అలాగా సగం రాశాడు వలసిన. తర్వాత వలసిన వి, ఈ వలసినాకి వి పెట్టాడు. వి కూడా హాఫ్ లెంగ్త్ స్ట్రోకే, చిన్న స్ట్రోకే పెట్టాడు కాబట్టి చిన్న స్ట్రోకే మనం రాయాలి. సో ఈ మూడు కనుక మనం ఇలా రాసినట్టయితే ఇక్కడ దాకా చెప్పుకుందాం, తర్వాత ఇక్కడ వద్దాం. చూడండి, వలసి నేను పెద్దగా రాస్తున్నాను, అది చిన్నగా రాసుకోవాలి మనం. వలసి left semi circle and inside circle S. ఆ రాసేటువంటిది ఎలాగంటే ఇట్లా చిన్నగా వలసిన ఇలాగే రాసి మనం నా రాసుకోవాలి, ఆ నా చిన్నగా రాసుకోవాలి. వలసినవి, వలసిన ఇలా రాసి వి ఇలా పెట్టుకుంటాం, వలసినవి. ఈ మూడు కనుక వచ్చేసినట్టయితే మనకి మిగతా చెప్పుకుందాం. ఈ వలసి అనేటటువంటిది ఏదైతే ఉందో వర్డ్ ఏంటి? చెప్పవలసి. చెప్పవలసి, ఇదిగో చే ప వలసి వచ్చినప్పుడు ఇలా రాయాలి, చెప్పవలసి. ఇక్కడ ఓవర్స్ పెట్టుకుంటాం మనం.
చెప్పవలసి. అదే చెప్పవలసిన అయితే ఇలా పెడతాం, చెప్పవలసినవి అయితే ఇలా పెడతాం. సో ఇది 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 మూడు మనకి వచ్చేసినట్టయితే వలసి ఉన్నది, ఉన్నది ఏంటంటే వలసి ఏదైతే ఇలా పెడతామో లెఫ్ట్ సెమీ సర్కిల్ రాసి సర్కిల్ వేసి పెడతామో దానికి థీ కిందకి రాసేయటమే, అది కూడా హాఫ్ లెంగ్త్ స్ట్రోకే. సో వలసి ఉన్నది, ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటి, చెప్ప వలసి ఉన్నది. ఇది ఈజీనెస్ మనం తెలుసుకోవాలా. దీంట్లో ఈ పేజ్ నెంబర్ థర్టీ నైన్ తీస్తే చెప్పవలసి, చెప్పవలసిన, చెప్పవలసినవి కిందకి రండి, చెప్పవలసినవి కిందకి రండి, చెప్పవలసి ఉన్నది. ఇక్కడ దాకా అర్థమైంది కదా. ఈ వలసి నదికి మాత్రం స్మాల్ సర్కిల్ పెట్టాడు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలా. అందుకోసం నేను ఈ వలసినది ఇక్కడ రాయవలసింది కింద రాశాను, అందుకనే వలసినదికి స్మాల్ సర్కిల్ పెట్టాడు. అదే చెప్పించవలసినదికి ఇంచాకేమో ఎన్, వలసినదికేమో స్మాల్ సర్కిల్ పెట్టాడు. ఇది ఇది ఇలా ఇలా కనుక మనం జాగ్రత్తగా రాసుకున్నట్టయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటి, వలసి left semi circle small circle inside, వలసిన నాలాగా స్మా హాఫ్ హాఫ్ లెంగ్త్ స్ట్రోక్ రాస్తాం. అలాగే వలసినవి వాల వాలాగా స్మాల్ స్ట్రోక్ రాస్తాం. అలాగే వలసి ఉన్నది, వలసి ఉన్నది, వలసి ఉన్నది light semi circle small circle థా రాస్తాం. అలాగే వలసినదికి మాత్రం స్మాల్ సర్కిల్ చిన్న సున్నా పెట్టాడు, దానికి నా రాసి చిన్న సర్కిల్ పెట్టడం జరిగింది. ఇవి క్రియాంతములు, రైట్. తర్వాత ఇవి ఏవైతే క్రియాంతములు చెప్పానో వలసి, వలసిన, వలసినవి, వలసి ఉన్నది, వలసినది, ఇంచవలసినది, ఇవి చాలా జాగ్రత్తగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎంచేతంటే ప్రతి సెంటెన్స్కి క్రియకు పక్కనే అంతం వస్తుంది. చెప్పించవలసిన, చూడవలసిన, వెళ్ళవలసిన, రావలసిన ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అంచేత ఇవి మాత్రం చాలా కేర్ఫుల్గా మైండ్లో పెట్టుకుని, నేను చెప్పినట్టుగా మీరు మైండ్లో పెట్టుకుని మీరు ప్రాక్టీస్ చేయండి, రైట్. తర్వాత పదవర్ణములు, పేజ్ నెంబర్ ఫార్టీ. అవకాశము, అవకాశము చిన్న సున్నా అబోవ్ the line use చేసినట్టయితే అవకాశము, అదే ఆన్ the line అయితే సత్య సత్యము. స్పష్టము, స్పా చిన్న సున్నా పా అబోవ్ the line స్పష్టము. అదే పి చిన్న సున్నా అబోవ్ the line పక్షపాత పక్షపాతము. అలాగే చిన్న సున్నా బి త్రూ the line రాస్తే సభ్యుడు. చిన్న సున్నా ఛ అబోవ్ the line రాస్తే ఆశ్చర్య ఆశ్చర్యము. అదే త్రూ the line రాస్తే సూచన. సు అనే థర్డ్ ప్లేస్ వాళ్ళు కాబట్టి త్రూ the line రాశాడు. అలాగే జా లైన్కి పైన రాసినట్టయితే సహజ సహజము. చిన్న సున్నా గా అబోవ్ the line రాస్తే సంఘ సంఘము. చిన్న సున్నా చిన్న సున్నా ధ అబోవ్ the line రాస్తే సాధ్య సాధ్యము. ఆంధ్రలైన్ అయితే సోదర సోదరుడు. ఆ థ సర్క్యులస్ త్రూ the line రాసినట్టయితే ఉద్దేశ ఉద్దేశము. అలాగే చిన్న సున్నా ష త్రూ the line రాస్తే విశేష విశేషము. అలాగే సాక్షి చిన్న సున్నా క్ష ఎబోవ్ the line రాస్తే సాక్షి సాక్ష్యము. చిన్న సున్నా క్ష త్రూ the line రాస్తే సూక్ష్మ సూక్ష్మము. చిన్న సున్నా మా ఎబోవ్ the line రాస్తే సంవత్సరము సంవత్సర సంవత్సరము, సమాచార సమాచారము, సమయ సమయము. ఇది ఆల్రెడీ మీకు ఒక సంవత్సరం అని చెప్పి ముందు చెప్పేశాను నేను. అదే చిన్న సున్నా మా ఆంధ్ర రాస్తే సమీప సమీపము. చిన్న సున్నా చిన్న సున్నా ఇంప్ అబోవ్ the line రాస్తే సంపాదన సంభాషణ. చిన్న సున్నా నా ఆంధ్ర రాస్తే స్నేహము స్నేహ. అలాగే చిన్న సున్నా ఇంగ్ అబోవ్ the line రాస్తే సంకల్ప సంకల్పము, సంఖ్య రెండు కూడా వస్తాయి. అలాగే చిన్న సున్నా లా అబోవ్ the line రాస్తే సలహా. చిన్న సున్నా లా త్రూ the line రాస్తే సులభ సులభము. సర్వము చిన్న సున్నా డౌన్డ్ are కిందకి ఆర్ రాసి రా రా కిందకి రాసేటటువంటి అధోముఖ రా రాసినట్టయితే సర్వ సర్వము. చిన్న సున్నా రా రాసి పైకి అధోముఖ రేఖ రాసిన సాధారణము. అలాగే శరీర శరీరము. అదే ఆంధ్ర లైన్ రాస్తే శ్రేయస్సు, అదే తెలుగు లైన్ రాస్తే సంరక్ష సంరక్షణ. అలాగే రా చిన్న సున్నా కనుక ఎబోధ లైన్ రాస్తే రహస్య రహస్యము. ఇవి మరి పదవర్ణాలు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోవాలి, నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలా. DICTATION ఇచ్చిన వెంటనే మీరు ఈజీగా రాసేయగలగాల. అలాగే పదవర్ణములతో కూడిన క్లుప్త రూపములు, పదవర్ణములతో కూడిన క్లుప్త రూపములు చూడండి. అవకాశం అనేటువంటిది మన పదవర్ణం ఉంది, దానికి చిన్న సున్నా దా గనక కలిపినట్టయితే సదవకాశము. అలాగే సావకాశము, సా చిన్న సున్నా, సాయము సావ సా ప్లస్ అవకాశము. అలాగే నిష్పక్షపాతము, నిష్పక్షపాతము, నా చిన్న సున్నా పి చిన్న సున్నా త్రూ the line. మనకి పక్షపాతం ఉంది కదా, పా చిన్న సున్నా అబౌవ్ the line, దానికి నా ఇక్కడ సర్కిల్స్ పడితే నిస్ నిష్పక్షపాత నిష్పక్షపాతము. అలాగే సుస్పష్టము, సుస్పష్టం. మీరు ముందు పదవర్ణాలు కనుక ప్రాక్టీస్ చేసేసుకుంటే ఇది మీకు ఈజీగా అయిపోతుంది. సుస్పష్టము, సౌభాగ్య సౌభాగ్యము. అలాగే శుభ సూచన, అత్యాశ్చర్య అత్యాశ్చర్యము, అసహజము, సాంఘిక చిన్న సున్నా గే కే, ఉపసంగము ఉపసంగము పా చిన్న సున్నా గా, అసాధ్యము ఆ సా ఆ చిన్న సున్నా థ, అసాధ్యము అసాధ్య అసాధ్యము. సమాచార శాఖ సమాచార శాఖ, ఆపత్సమయము ఆ పా చిన్న సున్నా మా, సలహా సంఘము చిన్న సున్నా లా చిన్న సున్నా గా, ఆరంభశూరుడు ఆరంభశూరుడు, అధోముఖ రా రేఖ రా రేఖ కనుక రాసినట్టయితే ఆరంభ శూరుడు చిన్న సున్నా రేడి. సర్వసాధారణ సర్వసాధారణము, శ్రేయస్కర శ్రేయస్కరము, ఆహ్వాన సభ ఆహ్వాన సంఘము, సభాధ్యక్ష సభాధ్యక్షుడు. ఇవ్వండి. ఇంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ క్లా నెక్స్ట్ వీడియోలో నేను ఈ అభ్యాసం ఎయిట్ నైన్ ఒకసారి నేను DICTATION ఇచ్చి, అలాగే టెన్ లెవెన్ కూడా నేను DICTATION ఇవ్వడం జరుగుతుంది.
అభ్యాసం ఎనిమిది తొమ్మిది DICTATION ఇచ్చిన తర్వాత అలాగే అభ్యాసం టెన్ లెవెన్ మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళొచ్చు. ఓకే, అంతవరకు గుడ్ నైట్.